ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక విలువలు పెంపొందించుకుని సమాజ హితానికి పాటుపడాలని కర్నూలు assembly Telugu Desam party incharge T G Bharat అన్నారు. ఈ మేరకు నగరంలోని ఉత్తరాది మఠంలో శ్రీ భూదేవి సమేత శ్రీనివాస స్వామి వారి పుష్పయాగం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఆయన తల్లి గారైన శ్రీమతి టీజీ రాజ్యలక్ష్మితో కలిసి పాల్గొన్నారు.
ఉత్తరాది మఠంలో తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వచ్చిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస స్వామివార్లకు నిర్వహించిన పుష్పయాగం కార్యక్రమంలో యువ పారిశ్రామికవేత్త, కర్నూలు అసెంబ్లీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి తన తల్లిగారైన శ్రీమతి టీజీ రాజ్యలక్ష్మితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీటీడీ అధికారులు, ఉత్తరాది మఠం పూజారులు వారికి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్వామివార్లకు నిర్వహించిన పుష్పయాగం కార్యక్రమంలో వారు పూజా కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సంబంధించి సంభావన, ప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహించేందుకు వీలుగా యువనేత టీజీ భరత్ లక్షా నలభై వేల రూపాయల విరాళం ప్రకటించారు. ఈ సందర్భంగా వారిని టీటీడీ దాస సాహిత్య సేవా సమితి ప్రత్యేక అధికారి ఆనంద తీర్థుల స్వామి ప్రత్యేకంగా అభినందించారు. అలాగే కర్నూలు నగరంలో ఏ ప్రజాహిత కార్యక్రమం జరిగినా తమ సహకారం అందించే టీజీవీ కుటుంబానికి అంతా మంచి జరగాలని వేద పండితులు ఆశీర్వాదం అందించారు. అనంతరం యువనేత టీజీ భరత్ తన తల్లిగారైన శ్రీమతి టీజీ రాజ్యలక్ష్మితో కలిసి ఉత్తరాది మఠంలో శతాధిక వయస్సులో కూడా స్వామివారికి సేవా కార్యక్రమాలు చేస్తున్న రామ్మూర్తి పండితులు ఆశీర్వాదాన్ని అందుకున్నారు. ఈ సందర్భంగా వారు స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో city cable general manager S K Mahesh తదితరులు పాల్గొన్నారు.